భాగాన్ని కూడా బీసీలే. ఇది కేవలం మాటలు కాదు, తెలుగుదేశం పార్టీ చేతల్లో కూడా నిరూపించుకున్నది. రెండు వేల పంతొమ్మిదిలో మాయ మాటలు చెప్పి ముద్దులు పెట్టి ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లో నా బీసీ నా బీసీ అనుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్సీపీలో ముఖ్య నాయకుల పేర్లు చెప్పమంటే ఎవరెవరి పేర్లు చెప్తారు చెప్పండి? విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఏ వైవి సుబ్బారెడ్డి, ఎవరన్నా ఒక బీసీ ఉన్నారా? పెద్దిరెడ్డి రామచంద్ర మంచి ముద్దు పెట్టుకున్నారు. ఆయన పేరు ఏం పేరు? పాపాల పెద్దిరెడ్డి. అందరూ వీళ్ళే వినిపిస్తున్నారు. ఎక్కడన్నా ఒక బీసీ పేరు వినిపిస్తోందా? వినిపిస్తోందా? అదే మన ప్రాణం. బీసీలను వెనుదన్నుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ముఖ్య నాయకులు చెప్పమంటే చంద్రబాబు తర్వాతనే నాయకులు ఎవరు చెప్పండి? ఎవరు? అచ్చెన్నాయుడు గారు బీసీనా? యనమల రామకృష్ణ గారు, కొల్లు రవీంద్ర గారు. మాటల్లోనా చేతల్లోనా బీసీలకి ప్రాధాన్యతనిచ్చినటువంటి పార్టీ ఏ పార్టీ? అటువంటి తెలుగుదేశం పార్టీ మనది, మన జీవితాల్లో నిండుకుపోయింది. అటువంటి తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిన బాధ్యత ఎవరిది? ఎవరిది? మనదేనా? ఒకవేళ తెలుగుదేశం పార్టీకి ఏదైనా అవమానం జరిగితే అవమానం బీసీలకైనా? తెలుగుదేశం పార్టీ గెలిస్తే గర్వపడేది ఎవరు? బీసీలు. కాబట్టి ఈ విధంగా బీసీలతో పెనవేసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా ముఖ్యంగా మన లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఎన్ని అరాచకాలు చేసింది, బీసీలు ఏ విధంగా అణగదొక్కింది, బీసీలను ఏ విధంగా హింసించింది, కేసులు పెట్టింది, చంపింది అనేటువంటివంతా కూడా బీసీ నాయకులతో చర్చించి తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్ను బీసీలను రక్షించే బాధ్యత తెలుగుదేశం పార్టీకి ఉందని వచ్చే ఎన్నికల్లో బీసీ రక్షణ చట్టాన్ని తెచ్చి గెలిచిన వెంటనే బీసీలకు రక్షణగా నిలబడే విధంగా ఒక ప్రణాళిక రూపొందించుకునింది. అందుకోసమే ఇక్కడంతా కూడా బీసీల చేత, బీసీల సలహాలతోనే బీసీ రక్షణ చట్టాన్ని ఈ పొందుపరుచుకోవాలి, సలహాలు మీ మద్దతు కావాలనేటువంటి ఉద్దేశంతోనే చంద్రబాబు గారు నాయుడు ఆదేశాల ప్రకారం ఈ బా విజయవంతమైనటువంటి భారీ బహిరంగ సభను మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈ సభ ఉద్దేశం ఇది కాబట్టి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి వెనుదన్నటువంటి బీసీలకు రాజకీయ గుర్తింపు తెచ్చినటువంటి పార్టీ ఏది? స్థానిక సంస్థల్లో ఎంత రిజర్వేషన్ ఇచ్చుకున్నా ముప్పై మూడు పర్సెంట్ ఇచ్చుకుంటే కనుక వైఎస్ఆర్సీపీ మనకు ద్రోహం చేసి ఎంత తగ్గించింది? ఇరవై పర్సెంట్ తగ్గించిన దానివల్ల మనకు పన్నెండు వేల ఐదు వందల పోస్టులు, ఉద్యోగాలు అనేటటువంటి వెళ్ళిపోయినాయి.
ఇంకా మనకు రావాల్సినటువంటి ఎన్నో సంక్షేమ పథకాలన్నీ కూడా మూలన పెట్టేసి మన అభివృద్ధిని వాళ్ళు కాంక్షించలేదు. ఈ ద్రోహాన్ని వివరించడానికి ఇవాళ బీసీ నాయకులంతా కూడా సమావేశమైనారు. బీసీలందరూ కూడా ఈ విధంగా సమావేశమైనారు. కాబట్టి సభ ఉద్దేశం ప్రకారం ఇక్కడ మనకి రేపు తెలుగుదేశం పార్టీ ప్రాతినిధ్యాన్ని వహించి మీ రక్షణ చట్టాన్ని తీసుకురావాల్సినటువంటి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులందరూ కూడా మాట్లాడుతూ, వీరితో పాటు బీసీ నాయకులందరూ కూడా ఈ సమావేశంలో మాట్లాడతారు. సహకరించవలసిన.